మహాభారతం ఈ పేరు వినగానే మనకు ఎన్నో కథలు, ఎందరో పాత్రలు గుర్తొస్తాయి కదా. కాని ఆ మహాగాథలో ఆ చివరి అంకంలో పాండవులు ఏం చేశారో తెలుసా? వాళ్ల తుది ప్రయాణం ఎలా సాగిందో ఈరోజు మనం వివరంగా చూద్దాం. ఇది వాళ్ల జీవితంలోనే అత్యంత కదిలించే లోతైన అధ్యాయమని చెప్పొచ్చు.
ఈ మాటలన్నది మరెవరో కాదు, సాక్షాత్ ధర్మరాజు, యుధిష్ఠిరుడు. అసలు స్వర్గాన్నే వద్దనుకునేంతటి పరిస్థితి ఆయనకి ఎందుకొచ్చింది? ఆయన నిబద్ధత వెనుక ఉన్న కథేంటో తెలుసుకుందాం రండి.
సరే, మరి ఈ ప్రయాణం ఎక్కడ మొదలైంది? అంతా వదిలేసి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది? మొదటి భాగం, వదిలి వెళ్లిన రాజ్యం. పాండవులు తమ అధికారాన్ని, ఐశ్వర్యాన్ని, రాజ్యాన్ని వదులుకుని ఈ తుదియాత్రకు ఎలా సిద్ధమయ్యారో చూద్దాం.
కురుక్షేత్రయుద్ధం ముగిసి అప్పటికే ముప్పై ఆరు సంవత్సరాలు గడిచిపోయాయి. పాండవులు హస్తినాపురాన్ని ధర్మబద్ధంగా పాలిస్తున్నారు. అంతా ప్రశాంతంగా ఉంది. కాని ఒక పెను మార్పు సంభవించింది. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించాడు. ఆ వార్త వినగానే యుధిష్ఠిరుడికి అర్థమైపోయింది, ఇక ఈ యుగంలో తమ పని పూర్తయిందని. జీవిత పరమార్థం నెరవేరింది. ఇక ఈ ప్రాపంచిక బంధాలు తెంచుకుని వెళ్లాల్సిన సమయం వచ్చేసిందని నిర్ణయించుకున్నారు.
సో వాళ్లు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. ఇక రెండవ భాగం త్యాగమార్గం. ఇది వాళ్ల తుది తీర్థయాత్రకు ఆరంభం. ఇది మామూలు ప్రయాణం కాదు. అంటే ఒక చోట నుంచి ఇంకో చోటకు వెళ్లడం లాంటిది కాదు. ఇది వాళ్ల బంధాలను, అనుబంధాలను తెంచుకుని ఆత్మను శుద్ధి చేసుకునే ఒక మహాయాత్ర అన్నమాట. సరే, వెళ్ళిపోవాలంటే కొన్ని పనులు పూర్తి చెయ్యాలి కదా. ముందుగా అభిమన్యుడి కొడుకైన పరీక్షిత్తుకు రాజ్యాన్ని అప్పగించారు. తమ తర్వాత ఈ రాజ్యం సుభిక్షంగా ఉండాలని. ఆ తర్వాత యుద్ధంలో చనిపోయిన బంధువులందరికీ శాస్త్రోక్తంగా చివరి కర్మలు పూర్తిచేశారు. ఇక అన్నీ అయిపోయాక సర్వం త్యజించి నారబట్టలు ధరించి బయల్దేరారు. వాళ్లు అలా వెళ్తుండగా చిత్రంగా ఎక్కడనుంచో ఒక కుక్క వచ్చి వాళ్లను మౌనంగా అనుసరించడం మొదలుపెట్టింది. వాళ్ల ప్రయాణం అలా సాగుతూ సముద్రతీరానికి చేరింది. అప్పుడు వాళ్ల ముందు ఒక దివ్య తేజస్సు ప్రత్యక్షమైంది. ఆయనే అగ్నిదేవుడు. అక్కడే ఒక చాలా కీలకమైన ఘట్టం జరిగింది. ముఖ్యంగా అర్జునుడి జీవితంలో తన అస్తిత్వానికే ప్రతీకగా నిలిచిన ఒక శక్తివంతమైన వస్తువును వదులుకోవాల్సిన సమయం వచ్చేసింది. అగ్నిదేవుడు అర్జునుడితో అన్నాడు, అర్జునా, ఈ గాండీవాన్ని నాకు తిరిగి ఇచ్చేయి. దీని పని పూర్తయింది, ధర్మస్థాపన జరిగింది. ఇక దీన్ని నీ దగ్గర ఉంచుకోవడమంటే కేవలం ఒక బంధం పెంచుకోవడమే. ఆ మాట వినగానే అర్జునుడి గుండె బరువెక్కింది. తన ప్రాణంతో సమానమైన గాండీవాన్ని వదులుకోవడమా? కాని ఇది త్యాగమార్గంలో తప్పనిసరి అని అర్థం చేసుకున్నాడు. అందుకే భారమైన హృదయంతో దాన్ని అగ్నిదేవుడికి అప్పగించాడు. సరే, అర్జునుడు తన గాండీవాణ్ణి కూడా వదిలేశాడు. ఇక మూడవ భాగం, మహాపతనం.
ఇక్కడ్నుంచే అసలైన కఠిన పరీక్ష మొదలైంది. హిమాలయాల వైపు వాళ్ల ప్రయాణం సాగుతోంది. ఆ చలి, ఆ కష్టాలు కేవలం వాళ్ల శరీరాన్ని మాత్రమే కాదు, వాళ్ల మనస్సుల్లో, వాళ్ల ఆత్మల్లో దాగి ఉన్న లోపాలను కూడా ఒక్కొక్కటిగా బయటపెట్టడం మొదలుపెట్టాయి. ప్రయాణం సాగుతోంది. ఉన్నట్టుండి వాళ్ల రాణి ద్రౌపది నేల కొరిగింది. అది చూసి భీముడు తట్టుకోలేకపోయాడు. అన్నయ్యా, ఏ పాపం ఎరుగని ద్రౌపది ఎందుకిలా పడిపోయింది అని దుఃఖంతో అడిగాడు. అప్పుడు యుధిష్ఠిరుడు గంభీరంగా చెప్పాడు, భీమా, ఆమె మన ఐదుగురినీ సమానంగా ప్రేమించింది నిజమే. కాని అర్జునుడిపై ఆమెకు తెలియకుండానే ఒక చిన్న పక్షపాతం ఉండేది. ఆ సూక్ష్మమైన అనుబంధమే ఆమెను ఈ ప్రాపంచిక లోకానికి బంధించి పతనానికి కారణమైంది. ద్రౌపది తరువాత ఆ పతనం ఆగలేదు. ఒక్కొక్కరిగా సోదరులు కూడా పడిపోవడం మొదలుపెట్టారు. ముందుగా మహాజ్ఞాని అయిన సహదేవుడు. తన జ్ఞానం కన్నా గొప్పది లేదనే గర్వమే అతన్ని పడగొట్టింది. ఆ తర్వాత అందగాడైన నకులుడు. తన సౌందర్యంపై ఉన్న అహంకారమే అతనికి అడ్డంకయింది. చివరికి ఆ మహాయోధుడు అర్జునుడు కూడా తన విలువిద్యా నైపుణ్యంపై ఉన్న అహంభావంతో పడిపోయాడు. చూస్తుండగానే ఆ బృందం చిన్నదైపోయింది. ఇక మిగిలింది యుధిష్ఠిరుడు, భీముడు, ఆ కుక్క మాత్రమే. కాని చివరికి ఆ కొండలను పిండి చేయగల మహాబలుడు భీమసేనుడు కూడా కుప్పకూలిపోయాడు. అతని పతనానికి కారణం తన బలంపై ఉన్న అంతులేని గర్వం. అంతేకాదు, ఇతరుల ఆకలిని ఎప్పుడూ పట్టించుకోకుండా కేవలం తన భోజనం గురించే ఆలోచించే అతని స్వభావం కూడా ఒక కారణమని యుధిష్ఠిరుడు వివరించాడు. సో చూశారు కదా, వాళ్ళందరూ మహాపురుషులే, ధర్మాత్ములే. అయినా ఎందుకు పడిపోయారు? ద్రౌపదికి అర్జునుడిపై ఉన్న అనుబంధం, సహదేవుడికి జ్ఞానంపై గర్వం, నకులుడికి అందంపై అహంకారం, అర్జునుడికి నైపుణ్యంపై అహంభావం, ఇక భీముడికి బలం, ఆకలిపై ఉన్న గర్వం. అంటే ఎంతటి గొప్పవాళ్లైనా సరే వాళ్లలో దాగి ఉన్న ఇలాంటి చిన్న చిన్న లోపాలు, అనుబంధాలే వాళ్ల మోక్షానికి అడ్డుపడతాయని ఈ కథ మనకు స్పష్టంగా చెబుతోంది. ఇప్పుడు చూడండి, అందరూ పడిపోయారు. ఇక మిగిలింది యుధిష్ఠిరుడు ఒక్కడే, తనతో పాటు ఆ నమ్మకమైన కుక్క. వాళ్ళిద్దరూ కలిసి ఒంటరిగా ప్రయాణాన్ని కొనసాగించి చివరికి స్వర్గద్వారం వద్దకు చేరుకున్నారు. ఇక్కడ మొదలైంది నాలుగో భాగం, విధేయతకు పరీక్ష. స్వర్గద్వారం వద్ద సాక్షాత్తు ఇంద్రుడు ప్రత్యక్షమయ్యాడు. యుధిష్ఠిరా, నీ ధర్మనిరతికి మెచ్చాను. నువ్వు ఈ భౌతిక శరీరంతోనే స్వర్గానికి రావచ్చు. కాని ఒక్క షరతు, నీ వెనకనున్న ఆ కుక్కను ఇక్కడే వదిలేసిరా, దానికి స్వర్గంలో ప్రవేశం లేదు అని చెప్పాడు. ఇది యుధిష్ఠిరుడికి ఎదురైన చివరి అతి పెద్ద పరీక్ష.
ఆ మాట వినగానే యుధిష్ఠిరుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఆయన ఏమన్నాడో తెలుసా? దేవేంద్ర, నన్ను నమ్మి ఇంత దూరం నాతోపాటు వచ్చిన ఈ జీవిని వదిలిపెట్టడం మహాపాపం. శరణు కోరిన వారిని వదిలేయడం అధర్మం. ఈ కుక్క కోసం అవసరమైతే నేను ఈ స్వర్గాన్నే వదులుకుంటాను, కాని దీన్ని మాత్రం విడిచిపెట్టను అని ఖరాఖండిగా చెప్పేశాడు. యుధిష్ఠిరుడి ధర్మనిబద్ధత చూసి ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ అద్భుతం జరిగింది. ఆ కుక్క అదృశ్యమై దాని స్థానంలో సాక్షాత్తు ధర్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయనే తన కుమారుడైన యుధిష్ఠిరుడిని చివరిసారిగా పరీక్షించడానికి ఆ రూపంలో వచ్చాడు. ధర్మమంటే ఇదే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే నీతిని, కర్తవ్యాన్ని వదిలిపెట్టకపోవడం. ఓకే, ధర్మ పరీక్షలో యుధిష్ఠిరుడు నెగ్గాడు, స్వర్గంలోకి అడుగుపెట్టాడు. అంతా అయిపోయిందనుకున్నాడు. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. అక్కడే అతనికి మరో పరీక్ష ఎదురైంది. ఇది ఐదవ భాగం, స్వర్గం యొక్క చివరి మాయ. ఇది శారీరక పరీక్ష కాదు, మనస్సుతో, కరుణతో ముడిపడిన పరీక్ష. స్వర్గంలోకి అడుగుబెట్టగానే యుధిష్ఠిరుడికి ఒక వింత దృశ్యం కనిపించింది. అక్కడ వైభవంగా ఒక సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. ఎవరో తెలుసా? దుర్యోధనుడు. ఇంతటి మహాయుద్ధానికి, ఇంత రక్తపాతానికి కారణమైనవాడు స్వర్గంలో ఉంటే తన సోదరులు ద్రౌపది ఎక్కడా? వాళ్ళు కనిపించట్లేదేంటి? ఈ అన్యాయం చూసి యుధిష్ఠిరుడు కోపంతో, ఆశ్చర్యంతో నిండిపోయాడు. నా వాళ్లు ఎక్కడా అని అడిగితే దేవతలు అతన్ని ఒక చీకటి, నరకంలాంటి ప్రదేశానికి తీసుకువెళ్లారు. అక్కడ తన సోదరులు, ద్రౌపది బాధతో అరుస్తున్న శబ్దాలు వినిపించాయి. అది విని యుధిష్ఠిరుడు గుండె తరుక్కుపోయింది. ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. నా వాళ్లు లేని స్వర్గం నాకొద్దు, వాళ్లతో పాటే ఈ నరకంలో ఉంటాను, నన్నిక్కడే వదిలేయండి అని దేవతల్ని కోరాడు. ఆయన ఆ మాట అన్న మరుక్షణమే ఆ చీకటి, ఆ అరుపులు అన్నీ మాయమైపోయాయి. దేవతలు ప్రత్యక్షమై నవ్వారు. యుధిష్ఠిరా, ఇదంతా ఒక మాయ, నీ చివరి పరీక్ష. నీ కరుణను, నీ వాళ్లపై నీకున్న ప్రేమను పరీక్షించడానికే ఈ నాటకమాడాం అని చెప్పారు. నిజానికి అతని కుటుంబం అప్పటికే తమ పాప ఫలాలను అనుభవించి శుద్ధి పొంది స్వర్గంలో అతని కోసమే ఎదురుచూస్తున్నారు. సో ఆ విధంగా యుధిష్ఠిరుడు తన వాళ్లందర్నీ కలుసుకున్నాడు. పాండవుల ప్రయాణం సుఖాంతమైంది. కాని ఆ ప్రయాణం ముగిసినా అది మనకు నేర్పిన పాఠాలు ఎప్పటికీ నిలిచి ఉంటాయి. అదే ఆరవ భాగం, కాలాతీతమైన పాఠం. ఈ కథ నుంచి మనం ఏం నేర్చుకోవాలో ఒకసారి చూద్దాం. ఈ కథ మనకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెబుతుంది. ఒకటి, ధర్మం అనేది బేరసారాలకు అతీతమైనది, దాన్ని ఎప్పుడూ వదలకూడదు. రెండు, మనల్ని నమ్మి వచ్చిన వాళ్లను వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకూడదు. మూడు, మనలో ఉండే చిన్న గర్వం, అహంకారం కూడా మనల్ని పతనానికి దారితీయొచ్చు. నాలుగు, నిజమైన కరుణ అనేది మనుషులకే కాదు, అన్ని జీవుల పట్ల ఉండాలి. చివరిగా, గొప్ప పరీక్షలను దాటిన తర్వాతే అసలైన శాంతి దొరుకుతుంది. ఇవన్నీ ఏ కాలంలోనైనా మనకు వర్తించే పాఠాలు.
మరి ఈ కథ విన్న తర్వాత మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న: ఈ ప్రయాణంలో సత్యాన్ని చేరుకోవడానికి మనం వదులుకోవాల్సిన చివరి బంధం అది ఏమై ఉంటుంది? ఆలోచించండి.